News. విశాఖలో కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డెక్కారు. ఉన్న ఫలంగా తమను తీసేశారంటూ నిరసన చేపట్టారు. నెల రోజుల్లోనే వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికులను పక్కన పెట్టేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు పునర్వైభవం తెచ్చే పనుల భాగంగానే కార్మికుల సంఖ్య తగ్గించినట్లుగా కేంద్ర ఉక్కు శాఖ సెక్రటరీ సందీప్ పాండే వెల్లడించారు. ఇప్పటికే పలువురు కార్మికులకు జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి. ప్లాంట్లో పనిచేసే వారికే ఉపాధి, పని చేయలేని వారిని తీసివేయాలని నిర్ణయించారు. ప్లాంట్లో ఎక్కువగా యువ కార్మికులకే ప్రాధాన్యం. శాశ్వత ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ కార్మికుల్లో కొందరికే ప్లాంట్లోకి ఎంట్రీ అంటూ మరో రూల్ తీసుకొచ్చారు. మూడవ బ్లాస్ట్ ఫర్నేస్లో ఉత్పత్తి ప్రారంభమయ్యే వరకు కష్టాలు తప్పవని చెప్పకనే చెప్పారు. సొంత పనిలా భావించి కార్మికులు మసులుకోవాలని తెలిపారు. పూర్తి ఉత్పత్తి సాధించాలని అన్నారు. ప్లాంటును నడిపే పూర్తి బాధ్యత యువ ఉద్యోగులదేనని చెప్పారు. అటు ఎంపిక చేసిన యువ ఉద్యోగులతోనే సమావేశం కావడంతో మిగిలిన వారికి కోపం తెప్పించింది. ఎక్కడ ఆందోళన చేస్తారన్న భయంతోనే తమతో మాట్లాడకుండా వెళ్లిపోయారని కూడా ఆరోపించారు. అసలు స్టీల్ ప్లాంట్లో ఏం జరుగుతోంది, ఇప్పటికిప్పుడు ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనే దానికి సంబంధించి ముందుగా మా కరస్పాండెంట్ రాజు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ఎస్, అలాగే రామస్వామి గారు స్టీల్ ప్లాంట్ జనరల్ సెక్రటరీ వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మా ప్రతినిధి రాజుతోటి మాట్లాడదాం. రాజు, దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారు, అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి వారి వెర్షన్ ఏంటి?
ఎస్ మురళి, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి బీజేపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తామంటూ కూడా ఒక తీర్మానం అయితే చేసింది. ఆ కేబినెట్ తీర్మానంతో విశాఖపట్నమే కాదు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమం అయితే మొదలైంది. ఆ ఉద్యమం ఇప్పటికి నేటికి కూడా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పటికీ కొనసాగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావడం కోసం బీజేపీ గాని టీడీపీ జనసేన పార్టీలు అయితే ఎన్నికల హామీగా దీన్ని తీసుకొని స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయము, ఆపుతాం, మళ్ళీ అధికారంలోకి వస్తే మేము స్టీల్ ప్లాంట్ ను పరిరక్షిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. అయితే హామీని నమ్మి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తెరచాటుగా కూడా స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేయడానికి చర్యలు చేపడుతున్నారంటూ కార్మికులు, ప్రజా సంఘాలు రోడ్డు ఎక్కడం అయితే జరిగింది. ఇది దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఇది నిరంతర పోరాటంగా కొనసాగుతుంది. అప్పుడెప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు నినాదంతో మొదలైనటువంటి ఆ ఈ పోరాటం ఏదైతే ఉందో మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు గత నాలుగేళ్లుగా కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అయితే పోరాటాలు జరుగుతున్నాయి. మరోపక్క చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించి నిధులు ఇవ్వడం జరిగింది. కానీ ఆ నిధుల్ని సక్రమంగా ఖర్చు పెట్టడం లేదంటే కూడా కార్మికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కాంట్రాక్ట్ కార్మికులను తగ్గించారు. గత మూడు రోజుల క్రితమే పదమూడు వందల మంది ఉద్యోగుల్ని రిటైర్మెంట్ చేశారు. సిబ్బందిని తగ్గిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో పరిశ్రమను ఎలా నిలబెడతారు, అభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది అంటే ఆ ప్రజా సంఘాల్లోని కార్మిక నాయకుల్లో కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటూ కూడా కార్మికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి విశాఖపట్నంలో కనిపిస్తుంది.
Right, yes, right right ఎస్ రాజు, మీరు లైన్లోనే ఉండండి.
ఈ ఉద్యమం ఇప్పుడు Uttarandhra వ్యాప్తంగా కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే రామస్వామి గారు, steel plant జనరల్ సెక్రటరీ, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రామస్వామి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఉద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన యువ కార్మికులకే ప్రాధాన్యం అని చెప్పకనే చెప్తున్నారు, కానీ అసలు ఎందుకు ఇప్పటికిప్పుడు తీసుకోవాల్సినటువంటి సడన్ డెసిషన్ ఏంటి? దీనికి సంబంధించి కార్పొరేటర్లకి అంటే కార్పొరేట్లకే ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చేటువంటి క్రమంలో భాగంగా తీసుకునేటువంటి నిర్ణయం ప్రక్షాళన దిశగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి అడుగులు వడివడిగా పడుతున్న పడుతున్నాయనేటువంటి మాట ఏం చెప్తారు మీరు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాటజిక్ సేల్ చేయాలని చెప్పి నిర్ణయించింది. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా గత పదిహేను వందల రోజులుగా ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం, అధికారులు కానివ్వండి, నిర్వాసితులు కానివ్వండి, మొత్తం అందరూ కలిపి ఏకతాటి మీదకి వచ్చి పోరాటం చేస్తా ఉన్నాం. ఈ పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రజానీకం యొక్క మద్దతు అన్నది మాకు వచ్చింది. విశాఖ ఉక్కు ఆంధ్రులకు కాబట్టి ఆ సెంటిమెంట్ తో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోనే నా ప్రజానీకం మద్దతు ఇచ్చారు. దాని ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కలువ చేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ అన్నది ప్రకటింపజేసింది. ఇది వాస్తవం, ఇంతవరకు బాగానే ఉంది. కానీ మేము అడుగుతున్నది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించారు. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్వవైభవం తీసుకొస్తాము, పునర్వైభవం తీసుకొస్తాము, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దేశంలో నెంబర్ వన్ గా నిలబెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే దానికి భిన్నంగా జరుగుతున్నాయని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మా పోరాటం మొదలుపెట్టింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఒక పోరాటం అనేది మేము మొదలుపెట్టాం.
ఓకే.
అసెంబ్లీలో తీర్మానం చేశారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పల్లా శ్రీనివాస్ గారు కానివ్వండి, తెలుగుదేశం అధ్యక్షులు అందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఇప్పుడేమో డబ్బులు ఇచ్చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఒకటి. రెండోది, ఈ డబ్బులు ఏదైతే ఇచ్చారో ఈ డబ్బులు ఉన్నాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వహణ కాకుండా అప్పులు బ్యాంకులను తీసుకొచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు తీర్చడం కోసమే అని చెప్పేసి అన్నది ప్రత్యక్షంగా చెప్తా ఉన్నారు సెక్రటరీ కానీ స్టీల్ మినిస్టర్ గారు కానీ ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఇప్పుడు వచ్చినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. ఆ ఇచ్చిన డబ్బులన్నీ కూడా బ్యాంకులకే పే చేశారు తప్ప ఒక్క రూపాయి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వహణకి ఉపయోగించలేదు. రెండోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులకి గత ఆరు నెలలుగా అరకొర జీతాలు ఇస్తా ఉన్నారు. ఇప్పటికి సుమారు మూడు వందల శాతం జీతం అన్నది ఇంకా బకాయి ఉంది. ఈ నెల జీతం ఇంకా ఇవ్వలా.
ఓకే.
కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు తగ్గించాలని చెప్పేసి విఆర్ఎస్ అనౌన్స్ చేశారు. వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని నిన్న పదకొండు వందల ముప్పై మంది వాలంటీర్
అంటే వారు చెప్తున్నది ఏంటంటే పని చేసే వారికే ఇక్కడ ఎంట్రీ అనేటువంటి మాట. అంటే పని చేయకుండా ఒకవేళ ఉన్నారా, లేకపోతే సరైనటువంటి పని లేకుండా కూడా చాలామంది ఉన్నారు అనేటువంటి రీతిలో అక్కడ చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కోణంలోనే చూడాలి ఇప్పుడు.
ఇది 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 చాలా తప్పుడు ఇది చాలా తప్పుడు ప్రచారం అండి. ఎందుకంటే ఈ రోజు మేము చెప్తుంది ఏంటంటే సెయిల్ ఇది Steel Authority of India Limited company.
ఆ కంపెనీలో ఒక మిలియన్ టన్ ఉత్పత్తికి రెండు వేల ఒక వంద మంది కార్మికులు ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక మిలియన్ టన్ ఉత్పత్తికి పదహారు వందల మంది మాత్రం ఉన్నారు. అంటే సెయిల్ కంటే కూడా సుమారు ఆరు వందల మంది ఒక టన్నుకి తక్కువ, ఒక మిలియన్ టన్నుకి తక్కువ మంది అన్నది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నారు. ఒకటి. రెండోది, కేంద్ర ప్రభుత్వం గత పార్లమెంట్ సమావేశాల్లో స్టీల్ మంత్రి గారు ప్రకటించారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఐదు వేల రెండు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి స్టీల్ మంత్రి గారు ప్రకటించారు. మరి స్టీల్ మంత్రి గారు ప్రకటించడం అంటే గవర్నమెంట్ అప్రూవ్డ్ మ్యాన్ పవరే కదా అది. మరి గవర్నమెంట్ అప్రూవ్ చేసిన మ్యాన్ పవర్ కంటే ఐదు వేలు తక్కువగా ఉంటే మ్యాన్ పవర్ ఎక్కువగా ఉందని ఏ విధంగా చెప్తారు?
అంటే కార్మికులకు ఇప్పటివరకు ఒక సర్క్యులర్ రూపంలో ఏమన్నా, ఎస్ రామస్వామి గారు, కార్మికులకు ఒక సర్క్యులర్ రూపంలో ఇప్పటివరకు ఏమైనా వచ్చిందా?
కాబట్టి ఇది తప్పుడు ప్రచారం అని చెప్పేసి
ఎస్, ఇటువంటి విధి విధానాలు ఉన్నాయి, మేము ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాము అనేది ఒక సర్క్యులర్ కార్మికులకు వస్తూ ఉంటుంది కదా, అది ఇప్పటివరకు రాలేదు అది
ఇంతవరకు రాలేదు సార్. దౌర్భాగ్యం, ఇంత దుర్మార్గం ఏంటంటే రాత్రి డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళినటువంటి కార్మికుడు తిరిగి ఉదయం డ్యూటీకి వచ్చేసరికి నీకు డ్యూటీ లేదని చెప్తా ఉన్నారు. ఇది ఒక మార్వాడి కంపెనీ లేదా ప్రభుత్వ సంస్థ అన్నది మనకు అర్థం కావడం లేదు.
ఓకే.
ఇక్కడ ప్రజాప్రతినిధులను అడిగితేనా పట్టించుకోవడం లేదు. ఇది ప్యాకేజీలోనే అంతర్భాగంగా ఈ రూల్స్ ఉన్నాయని చెప్పేసి, ఈ షరతులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు తప్ప ఇక్కడ వరకు ఇప్పుడు వరకు ఇక్కడ కార్మిక సంఘాలకు కానీ మాకు కానీ ఎటువంటి సర్క్యులర్స్ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ అది ఇవ్వలేదు.
అంటే ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఎంటర్ అవుతున్నారు స్టీల్ ప్లాంట్లో అనే దానికి ఇది ఊతం ఇస్తుందని అనుకోవచ్చు అంటారా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పేది ఏంటంటే ప్యాకేజీ మాటున బ్యాంకు అప్పులు తీర్చేసి, కార్మికులు తగ్గించేసి, కార్మిక సంఘాలు లేకుండా చేసి, కార్మికుల హక్కులు లేకుండా చేసి ప్రైవేటు కంపెనీకి కట్టబెట్టడం కోసం జరుగుతున్నటువంటి కుట్ర తప్ప మరింకోటి కాదు.
ఓకే.
మీరు నిజంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపాలనుకుంటే కార్మిక సంఘాలతో సమావేశం పెట్టండి, మేము అనేకమైనటువంటి ప్రపోజల్స్ ఇస్తాం. ఈ రోజు మేము స్వచ్ఛంగా చెప్తుంది ఏంటంటే మార్చి నెలలో నూట పది శాతం ఉత్పత్తి చేశారండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు. నూట పది శాతం. మా యొక్క ప్రొడక్షన్ పదమూడు వేలు అయితే పద్నాలుగు వేలు ఈ రోజున మార్చి నెలలో ఉత్పత్తి చేయడం జరిగింది. అదేవిధంగా మార్చిలో క్యాష్ ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి మేనేజ్మెంట్ ప్రకటిస్తా ఉంది. అంటే మీరు సరుకులు ఇచ్చి, మీరు ఏదైతే ఉత్పత్తి కావాల్సిన ముడి సరుకులు ఇచ్చి ఉత్పత్తి చేయమంటే కార్మికులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వంద శాతం దాటి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని కార్మికులు పని చేయడం లేదంటే ఏంటి? ఇది ఎక్కడ న్యాయం అండి?
అంటే యువ కార్మికులకే మొదటి ప్రాధాన్యం అనేటువంటి దానికి సంబంధించి నిరుద్యోగిత శాతం కూడా మేము తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ వయసు పైబడినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల విషయంలోనే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రొడక్షన్ ఇంకా స్పీడ్గా, అంటే మీరు అన్నారు ఇప్పుడు దాదాపుగా నూట పది పర్సెంట్ అని, దాన్ని ఇంకా మరింత ఉత్పత్తి తక్కువ మందితో చేసేటువంటి రీతిలో ముందుకు వెళ్తుంది అనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. దానికి సంబంధించి మీకు ఏమైనా చెప్పారా?
దేశంలో ఏ స్టీల్ ఇండస్ట్రీ కూడా టాటా అవ్వచ్చు, జిందాల్ అవ్వచ్చు, ఎక్కడ చూసినా సరే వంద శాతం ఉత్పత్తి దాటిన పరిస్థితులు పరిణామాలు అన్నవి ఎక్కడ లేవండి, మేము చెప్పగలం. అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీస్తున్నాం ఒకటి. రెండు, జూనియర్ అంటే నాలుగు వేల మంది జూనియర్ కార్మికులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నారు. కానీ జూ అన్నది జూనియర్ నేర్చుకోవాలి తప్ప కొత్తగా ఐటీఐ లేదంటే engineers
Yes yes right right thank you thank you Ramaswamy garu. Yes
అనేక రకాల ఫైవ్ ఎస్ అని చెప్పేసి quality circle.
right right thank you Ramaswamy garu. Yes yes ఇక మా కరస్పాండెంట్ రాజును కూడా అడిగి తెలుసుకుందాం. రాజు, వారికి ఇప్పటివరకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఏమీ లేదు, నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నారు. కార్మికులకు ఒకరోజు ముందుగా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పదవి విరమణ చేయిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. నీ ఉద్యోగం లేదు, బయటకు వెళ్ళిపోండి అని కర్కశంగా మాట్లాడుతున్నారు అనేటువంటి రీతిలో కూడా జనరల్ సెక్రటరీ రామస్వామి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఏం చెప్తున్నారు కార్మికులు? ఇంత
మురళి, ఏదైతే ఇప్పుడు కార్మికులు చెప్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయో ఇక ఆరోపణలు కాదు, నిజంగానే పరిస్థితులు అయితే ఆ స్టీల్ ప్లాంట్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ అయితే బలవంతంగా విఆర్ఎస్ పెట్టి బయటకు పంపిస్తున్న నేపథ్యంలోనే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకి అది థర్డ్ పర్సన్ ద్వారా వాళ్ళు చేసే పని కాబట్టి వాళ్ళకి ఏజెన్సీలు ఏవైతే హైర్ చేసుకున్నాయో ఆ ఏజెన్సీలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాక్ట్ కార్మికుల్ని తగ్గించుకునే ప్రయత్నం కూడా చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు కార్మికులు చెప్తున్నట్టుగానే అంటే నైట్ షిఫ్ట్ చేసి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే షిఫ్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళకి పని ఉండడం లేదు అనేది అయితే వాస్తవంగా జరుగుతుంది. కానీ కాంట్రాక్ట్ కార్మికులకు నేరుగా సమాచారం ఇవ్వడం అనేది అయితే జరగదు. ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికులకు ఏజెన్సీ ప్రకారం చేస్తారు కాబట్టి ఆ ఏజెన్సీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే నిజంగా ఇప్పటివరకు అంటే steel plant ఆవిర్భావం నుంచి కూడా చూసుకుంటే ఇరవై వేల మంది సిబ్బందితో అయితే ప్రారంభమైనటువంటి ఆ ప్లాంట్ ఈ రోజు పదివేలకు సిబ్బందికి అయితే చేరుకోవడం జరిగింది.
రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడచ్చా?
కొత్త నియామకాలు చేపట్టలేదు, ఆ కొత్తగా రిక్రూట్మెంట్లు చేయడం లేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు కూడా తగ్గించుకుంటుంది. ఈ పరిణామాలన్నీ చూస్తే కూడా ఆ పూర్తిగా ప్రైవేటు పరం చేయడానికే చర్యలన్నీ జరుగుతున్నాయి అని చెప్పేది కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ వాదన కూడా దీనికి డిఫరెంట్ గా ఉంది.
రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడచ్చా?
ఎందుకంటే ఇప్పటికే ఇటీవల ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు నిధులు కేటాయించిన నేపథ్యంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి, సహాయ శాఖ మంత్రులు కూడా ఇద్దరు కూడా స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో సంభాషించిన రోజంతా కూడా చర్చలు జరిపిన తర్వాత మీడియా సమావేశంలో ఏదైతే చంద్రబాబు నాయుడు, లోకేష్, రామ్మోహన్ నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వలన మేము ప్రైవేటీకరణ వెనక్కి తీసుకున్నాం, ఆ ఇక్కడున్నటువంటి ప్రాంత ప్రజల మనోభావాలకి అనుగుణంగానే వెళ్తుంది కేంద్ర ప్రభుత్వం, కాబట్టి ప్రైవేట్ చేయము అంటూ కూడా వ్యాఖ్యానించిన నేపథ్యంలోనే మరోవైపు తాజాగా నిన్న స్టీల్ secretary అయితే ప్లాంట్కి వచ్చి ఒక తీవ్రమైనటువంటి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
yes right right
ఎందుకంటే ఇప్పటికి మరో మూడు వేల మంది సిబ్బందిని తగ్గించుకోవాలని కూడా వ్యాఖ్యానించడం కార్మికుల్లో ఒక ఆందోళనకరమైన పరిస్థితులకి నిదర్శనంగా చెప్పుకోవచ్చు వాళ్ళు.
right thanks.